నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మయూర గార్డెనియా kadapa లో అయితే మనము స్పెషల్ mutton biryani అయితే తీసుకొని రావడం జరిగింది. చూడండి, సన్న సన్న పీసులు అయితే మటన్ పీసులు అయితే చూడండి, చికెన్ పీసుల కంటే తక్కువ కొట్టడం జరిగింది. అలాగే మయూర గార్డెనియాలో ఈ కవర్లో ఏముందో చూద్దాము. ఈ కవర్లో చూడండి, ఆనియన్ కూడా చూడండి ఎటాడుతుండదో. అలాగే వచ్చేసి దీంట్లోకి షార్వా, గోంగూర, ఇదైతే రైతా అయితే ఇచ్చినారు చూడండి. అలాగే ఇప్పుడు దీన్ని తిని టేస్ట్ ఉంది ఎలాగుందో చెప్తాను. బాస్మతి రైస్ అన్నమాట. స్పెషల్ మటన్ బిర్యానీలోకి బాస్మతి రైసు. కానీ మటన్ ముక్కలే చాలా చిన్నటి ఇచ్చినారు. స్పెషల్ mutton biryani అన్నట్టు ఇచ్చినారు ఏమో తెలియదు కానీ చిన్న చిన్న ముక్కలు ఇచ్చినారు. ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్తాను చూడండి. ముక్క చూడండి ఎంత చిన్నగా ఉండదో. ఒకసారి ఒట్టిది తిని చెప్తాం, తర్వాత మనం షార్వాయి ట్రై చేద్దాం. biryani అయితే పర్వాలేదు, బాగానే ఉంది. అలాగే దీంట్లోకి షార్వా అయితే వేసుకున్నాము. ఏమి ఇచ్చినారంటారా, కట్టానా గిట్టానా, షార్వా అయితే ఇచ్చినారు, అది వేసుకొని ట్రై చేద్దాం ఎట్టుంటుందా. ముక్క చూడండి ఎంతెంత చిన్న చిన్న పీసుల్లో. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది, సప్పగా ఉందండి. అది వేసుకుని తింటా అంటే ఉండే టేస్ట్ కూడా అయితే పోయింది. ముక్క అయితే చూడండి బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది. కానీ రైస్ ఇంకొక రవ్వ బాగుండాల్సింది. మొత్తానికైతే మయూరా స్పెషల్ mutton biryani పర్వాలేదు. Okay friends, bye bye.